హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మీ ముల్లి మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసానండి. ఈరోజు ఏంటంటే అసలు బ్లౌజ్ కటింగ్ రెండు రోజుల నుంచి పెట్టట్లేదు, టైం లేక. ఇదేంటి ఎప్పుడు స్కేల్ వాడదాకా స్కేల్ పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, స్కేల్స్ అయితే తీసుకున్నాను వీడియో కోసమేనండి. ఇప్పుడు చూడండి, ఆ స్కేల్ వాడుతూ నేను ఎన్ని తంటాలు పడతాను. మామూలుగా హ్యాండ్తో అలవాటు అయిపోయింది. ఇంకా స్కేల్ స్పెషల్గా వాడాలంటే నేను లాంగ్ స్కేల్ ఒకటే వాడేదాన్ని లైన్స్ కోసం కోసం మాత్రమే. కానీ ఇప్పుడు ఇంకా వీడియో కోసం ఈ రెండు అయితే తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి ఎల్ స్కేల్ చిన్నదేనండి, సరిపోతుంది చూపిస్తున్నాను. అటువైపున వేసుకోవాలంటే అలా పెట్టుకోవచ్చు, కింది వైపున వేసుకోవాలంటే ఇలా పెట్టుకోవచ్చు, సైడ్ వైపున వేసుకోవాలంటే ఇలా పెట్టుకోవచ్చు. బ్లౌజ్కి మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పెద్దది ఎందుకులే అని చిన్నది తీసుకొచ్చాను. ఈ రౌండ్ స్కేల్ కూడా ఒకటి తీసుకొచ్చానండి. ఇంకా చూడాలి, నాకు హ్యాండ్తో అలవాటు, ఈ రౌండ్ స్కేల్తో వేయగలనా లేదా అనేది చూడాలి. చూడండి, ఇవి అయితే బేగం బజార్ వెళ్ళానండి మొన్న, తీసుకొచ్చాను కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చాను. ఇంకా నేను తీసుకున్న కొన్ని జ్యువెలరీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చాను అనమాట, పెళ్ళిందని చెప్పేసి. ఇంకా మీకు ఏమైనా అవి చూడాలని ఉంటే కింద కామెంట్ చేయండి, వీడియో అయితే చేస్తాను. చూడండి, ఇవైతే ఇప్పుడైతే ఇవి ఉపయోగిస్తూ కటింగ్ అయితే చేయాలనుకుంటున్నాను. అదే విషయం ఇక్కడ చెప్తున్నాను మీకు. స్కేల్ చిన్నదే బాగుంది, ఇంకా పెద్దది ఎందుకులే అని చెప్పేసి చిన్నది తీసుకున్నాను ఇక్కడ. చూడండి, ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు ఒక్కొక్క లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మనకు లైన్స్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తాయి అన్నమాట. కానీ మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు, నేను హ్యాండ్తో కూడా డైరెక్ట్గా కర్వ్ షేపులు కానీ ఆమ్ రౌండ్ షేప్ కానీ అన్నీ వేయగలను అనమాట. కాకపోతే ఇంకొంచెం నీట్గా ఉంటే వీడియో ఇంకొంచెం దూరం వెళ్తుంది కదా అని చెప్పేసి స్కేల్ తీసుకున్నాను అంతే. నాకు రాక కాదు, అలవాటు లేక కాదు. చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. పొడవు కాదండి, వెడల్పు. టేప్ అయితే పిల్లలు కట్ చేసినట్టున్నారండి. వన్ టూ త్రీ ఉన్న వన్ అదే వన్ ఇంచ్ టూ ఇంచెస్ ఉన్న సైడు. ఇంకా నేను వేరే టేప్ ఉందామని చెక్ చేస్తే ఇంట్లో ఇంకా వేరే టేప్ లేదు, అదొక్కటే ఉండి దాన్ని కూడా కటింగ్ చేసేసేసారు. ఇంకా పిల్లలు అంతేనండి, కత్తెర పెడితే కత్తెరతో ఏదో ప్రయోగాలు చేస్తారు. స్కేలు ఇలాంటివన్నీ స్కేలు విరగొట్టేస్తారు. చిన్నగా ఉన్నారు కదా, ఇంకా ఏమీ అనలేము. ఇంకా మనం ఇంట్లో ఉండము, వాళ్ళే ఉంటారు ఇంట్లో కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేసినా ఏమీ అననన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి కాజాపట్టి వరకు కొలుసు కొలిసేసుకుంటున్నాను. ఈ విరిగిపోయిన స్కేల్తో ఎలా కొలుసుకుంటున్నారు అక్క అనుకోవచ్చు. అయితే మనకు same one inch one one two అని ఎలా ఉంటాయో వెనక సైడ్ కూడా ఉంటాయండి, వన్ టూ అని చెప్పేసి. అది మీరు గమనించి చూడండి టేప్కు. అక్కడ నుంచి నేను ఉల్టా పెట్టేసి నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడ నుంచి వన్ టూ త్రీ అని ఇంచెస్ ఉన్నాయన్నమాట. థర్టీ ఇంచెస్ నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచులు వచ్చేసి వేస్ట్ లూజ్ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ పెడుతున్నానండి. ఈ సైజు బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిందే. అయితే ఈ సైజ్ బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్కి కొంచెం బాడీ అనేది హెల్త్ ప్రాబ్లం వల్ల లావ్ అయిపోయిందంట. వేరే బ్లౌజులు ఏవి రావట్లేదు అక్క, ఈ సైజే ఉంది, ఇంకా దీంతో నేను నాకు అడ్జస్ట్ చేసి కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసి అంటే నేను కొంచెం మార్పులు చేసుకొని కుట్టించాను. బాగా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఒక దగ్గర దగ్గర ఒక ఆరేడు బ్లౌజులు కుట్టించాను అనమాట. అన్నీ బాగా అయిపోయాయి అని చెప్పేసి ఇది పట్టు శారీ మీద బ్లౌజ్ అండి ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తుంది. వడిబియ్యం పోసుకుంటుందంట, ఇంకా తీసుకొచ్చింది నాకు. అదే మనం కుట్టిన బ్లౌజే సైజుకి వస్తే టైలర్స్కి ఆ సంతోషమే వేరుగా ఉంటుందన్నమాట. అది కొత్తగా వచ్చిన కస్టమర్, ఈమె కొంచెం కొత్తగానే వచ్చిందండి. ఫస్ట్ నుంచి అయితే ఏమీ రాలేదు. స్టార్టింగ్ ఒక రెండు కుట్టించుకుంది, మళ్ళీ ఒక ఆరు తీసుకొచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇది ఒకటి తీసుకొచ్చింది. ఇంకా తీసేసుకొని ఇంకా ఇదైతే పొడవు వెడల్పు అంతా పెట్టేసుకున్నాను కదా. షోల్డర్ వచ్చేసి ఐదున్నర అండి, సరిపోతుంది ఈ సైజుకి. ఇంకా మనం కస్టమర్ సైజ్ ప్రకారం భుజం ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నది నెక్ లూజ్ కోసం ఎంత వచ్చిందో చూసుకొని కింద ఎంత తీసుకోవాలనేది అర్థమవుతుంది. నాకు రెండున్నర వచ్చింది. ఈమె డీప్ అయితే తొడగదండి మరీ డీప్గా, కాబట్టి నేను పాదక్క మూడు ఇంచులు కింద పెట్టేసుకుంటాను, సరిపోతుంది. చూస్తున్నారు కదా, కింద నెక్ అయితే ఖర్చుతో కలిపి వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ బాక్స్ షేప్ ఇవ్వడం వల్ల మనకు నెక్ నెక్ రౌండ్ అయితే నీట్గా వేసేసుకోవచ్చు. చూడండి స్కేల్ అయితే బాగా ఉపయోగం అవుతుంది నాకు. ఇంకా చెక్కదైతే కాదండి, కొంచెం లబ్బర్ లాగా ఉంది కానీ గట్టిగా ఉందన్నమాట. చెక్కదానిలాగా వుడన్ దానిలాగా ఉంది కానీ వుడన్ అయితే కాదు. చూడండి రౌండ్ స్కేల్ ఉపయోగించి ఇక్కడ నా నెక్ షేప్ అనేది ఇచ్చేసాను. మామూలుగా అయినా ఇవ్వచ్చు, కాకపోతే మీకోసం స్కేల్ తెచ్చాను కానీ చాలా తంటాలే పడ్డాను దీంతో. ఇంకా కొంచెం అలవాటు కావాలన్నమాట. మామూలుగా హ్యాండ్తో ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఇలా స్కేల్ వాడాలంటే కొంచెం కష్టమే కదా. చూడండి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టేసుకుంటున్నానండి, సరిపోతుంది అనుకున్నాను. ఇంకా కానీ నాకు కొంచెం తేడా కొంచెం చేంజెస్ అయితే చేయాల్సి వచ్చింది, చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత పెట్టామో కింద చంక డౌన్ దగ్గర కూడా అంతే ఉందా లేదా చెక్ చేసుకుంటే ఐదున్నరకి ఒక డాట్ పెట్టేసుకొని ఇక్కడ బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను ఆమ్ రౌండ్ దగ్గర. ఇక్కడ వచ్చేసి ఒకటి పావించ వదులుకున్నానండి. ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర కాదు, ఎందుకంటే నెక్ కిందకు ఉంది కదా. ఒకటి పావించు వదిలేసుకొని ఇప్పుడు ఈ స్కేల్ వాడాలి. స్కేల్తో షేప్ ఇవ్వాలి. ఈ బండలు నున్నగా సమానంగా ఉన్నాయి కదా, స్కేల్ పెట్టేస్తే రావట్లేదు అనమాట. ఎలాగో అలా తీసి చూడండి ఇక్కడ ఎల్ షేప్ అక్కడ లైన్ ఇక్కడ లైన్ కలిసేటట్టు పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బ్యాక్ ఫిల్ట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా టైట్ కుట్టుకి మధ్యలో రావాలి కదా, అందుకని చెప్పేసి ఇది మర్చేసుకుంటే మనకు మిడిల్ ఎక్కడ వస్తుంది టైట్ కుట్టు వరకు అని చూసుకొని అక్కడ మిడిల్లో బ్యాక్ టక్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఆమ్ రౌండ్కి వేస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుంది కరెక్ట్గా అని చెప్పేసి, ఎవరికో ఒకరికి మ్యాచ్ అవ్వదు, ఈ సైజ్కి అయితే మ్యాచ్ అవుతుంది, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటే నాకు ఎనిమిది ఇంచుల కొద్దిగా ఎక్కువగా వచ్చింది. మనకు రావాల్సింది ఎనిమిది ఇంచులే కదా, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచు పైకి లైన్ వేసుకొని మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచుకు డాట్ అయితే పెట్టేసుకొని ఆమ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి ఇక్కడ.
మళ్ళీ స్కేల్తో, ఈ స్కేల్తో బాగా ఇబ్బంది అయితే పడ్డానండి ఫస్ట్ డే కదా ఈ స్కేల్తో కట్ చేయడము. ఇప్పుడు ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి. కొంచెం పైకి చేయడం వల్ల నాకు కరెక్ట్ ఎనిమిది ఇంచులు వచ్చేసింది ఆమ్ రౌండ్ వచ్చేసి. ఇక్కడ మనకు టైట్ అవ్వడం కానీ పట్టేయడం కానీ అలా ఏమీ ఉండదు అనమాట. ఇక్కడ చూడండి బ్యాక్ టక్స్ బ్యాక్ టక్స్ వచ్చేసి టైట్ కుట్టుకి మధ్యలో మార్చుకుంటే లైన్ పడుతుంది. అక్కడ నాలుగు ఇంచుల పొడవుతో లేదా మూడున్నర ఇంచుల పొడవుతో వేసుకోవచ్చు. పొడవును బట్టి వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. డీప్ నెక్ని బట్టి చిన్న నెక్ని బట్టి కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకుంటాను చూడండి నీట్గా. కింద హెచ్చు తగ్గులు అయితే తీసేస్తున్నాను ఇక్కడ. ఇలా నీట్గా డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ కుదరదనే భయం అనేది అసలు వద్దండి, నీట్గా వస్తుంది. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా చేశారంటే ఇంకా ఆ కస్టమర్ మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు. మీరు ఎక్కడున్నా పట్టుకొని వస్తుంది. మీరు నెల రోజులకి ఇచ్చినా మీ దగ్గరే బ్లౌజులు పెట్టిపోతుంది. అలాంటి వాళ్ళు ఉంటారండి కొంతమంది. చూడండి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ టక్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ టక్స్ గురించి చెప్పాలంటే ఇంకా నాకు అలవాటు కదా టకటక కట్ చేసుకోవడం, ఆ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి సైడ్ కుట్ల వైపున ఇలా కొంచెం పావించి పైకి తీసేయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ టక్స్ వేస్తే సైడ్ వైపున కిందికి దిగినట్టుగా ఉంటుంది కదా, అలా ఉండకూడదంటే అలా కొంచెం మనము సైడ్ కుట్ల వైపున ఒక పావించి తీసేసుకుంటే అలా కిందికి జారినట్టు దిగినట్టు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్గా లైనింగ్ వేసేసుకొని హ్యాండ్స్కి అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇంకా లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. కింద పైన ఖర్చు పోను మనకు టెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఖర్చులతో కలిపి డాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పావించుకు ఒక దగ్గర లైను, మెయిన్ కుట్టు పావు మనకు ఖర్చుతో కలిపి ఒక లైన్ అయితే వేసేసుకొని పైన వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకొని కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ స్కేల్ వాడి కర్వ్ షేప్ ఇవ్వాలని ప్రయత్నం చేశాను నేను, కానీ నాకు సక్సెస్ అవ్వలేదు. సైడ్కి వెళ్ళడం అలా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మా నార్మల్ హ్యాండ్తో కటింగ్ అయితే చేసేసాను. తర్వాత చూడండి ఇక్కడ హ్యాండ్ కోసం అయితే చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు చూడండి స్కేల్తో నేను పడే తంటాలు ఎలా ఉంటాయో. బండలు నున్నగా ఉండడం వల్ల స్కేల్ పట్టేస్తుంది, అక్కడ బేల్కి రావడం లేదు. ఇంకా ఎలాగోలాగా తీసేసాను. ఇప్పుడు చూడండి స్కేల్తో నేను రౌండ్ స్కేల్తో షేప్ అయితే ఇస్తున్నాను. చూడండి చాలామంది చూపించారు వీడియోలలో, కాకపోతే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా అదే విధానం ఇక్కడ పెట్టేస్తున్నాను. కానీ నేను మీకు తెలుసు కదా ఇలాంటి స్కేల్ వాడనని. ఇప్పుడు ఈ స్కేల్తో నాకు అసలైన తంట మొదలవుతుంది. ఇక టైట్ కుట్టు వరకు మెయిన్ షోల్డర్ దగ్గరకు ఒక లైన్ అయితే వేసేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నానండి. నాకు స్కేల్తో అసలు ఇంకా కాదని చెప్పి స్కేల్ పక్కన పడేసి హ్యాండ్తో కటింగ్ అయితే చేశాను చూడండి. ఇక్కడ చూడండి ఇలా ఇలా ఇస్తే ఎక్కువైపోతుంది అనమాట. ఇంక ఇది కాదు, ఇది ఒక రెండు మూడు వీడియోలు చూడాలి ఈ స్కేల్ ఎలా వాడుతారు అనేది ఇంక అని చెప్పేసి ఆ స్కేల్ పక్కన పెట్టేసి ఇంకా మామూలు హ్యాండ్తో అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఎంత ప్రయత్నం చేసినా అది బండలకు అతుక్కొని పోతుంది తప్ప చేతిలోకి రావడం లేదనమాట.
చూడండి, ఇప్పుడు హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఆ స్కేల్తో పని లేదు. ఆ స్కేల్ వల్ల నాకు చాలా టైం వేస్ట్ అయిపోయింది. అనవసరంగా ఇంకా వీడియో అనేది లెంత్ అయిపోయింది అనమాట ఆ స్కేల్ వెతుక్కోవడం వల్ల. అది పట్టేసినట్టు బండలకు పట్టేసినట్టు ఉండి రాలేదనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తీసేసాను. ఇక్కడ చూడండి, నేను రౌండ్ స్కేల్తో నా తంటాలు చూడండి, కరువు కూడా ఇక్కడ డ్రాయింగ్ వేసేయాలని ఇంకా కాదు ఇంకా అని చెప్పేసి పక్కన పడేసి మామూలుగా హ్యాండ్తో అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా చాలా టైం వేస్ట్ అయిందండి, వీడియో అయితే బాగా లెందీ అయిపోయింది. చూడండి, హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. కటింగ్ చేసేదైతే వీడియో స్కిప్ చేసేస్తానండి. ఇప్పుడు కర్వ్ షేప్ కోసం నా తిప్పలు చూడండి. ఇంకా ఇది కాదు, నాకు మామూలుగా హ్యాండ్తోనే కరెక్ట్గా వస్తుందని చెప్పేసి తీసేసాను. ఇప్పుడు హ్యాండ్ అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లోపల సైడ్ మళ్ళీ కరువు తీసుకోవాలి కదా, ముందు భాగంకి వచ్చేది. ఇంకా దానికోసం విడదీసేసుకొని పైన వన్ ఇంచ్ వదులుకొని కరువు అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను స్కేల్తో. కానీ స్కేల్తో రాలేదండి, ఇంకా నేను హ్యాండ్తోనే తీసేసాను. చూస్తున్నారు కదా, హ్యాండ్తో లోతు అయితే తీసేసాను. ఇంకా ఊరికే ఆ స్కేల్ పట్టుకొని టైం వేస్ట్ అవుతుంది. ఇంకా నైట్ టైంలో కదా వీడియో తీసి ఎడిటింగ్ చేస్తారు, ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే అక్కడ పక్కడ పనేసానండి. స్కేల్ అయితే ఓన్లీ లాంగ్ స్కేల్ మాత్రం వాడుకుంటూ కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, సైడ్ వైపున కొంచెం జాయింట్ పడ్డా మనకు నెక్ వైపున జాయింట్ పడకుండా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అని నేను అలాగే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను లాంగ్ స్కేల్ బాగా ఉపయోగపడుతుందండి ఈ కర్వ్ స్కేల్ కంటే కూడా. చూడండి, లాంగ్ స్కేల్ ఇలా పెట్టేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకు ఆమ్ రౌండ్ సైడ్ జాయింట్ అనేది పడుతుంది, ఏం పర్వాలేదు. ఇంకా నాకు ఈ స్కేల్తో ఇంకా ఇప్పటికి కూడా కాదని చెప్పేసి స్కేల్ పక్కన పెట్టేసి హ్యాండ్తో అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ హ్యాండ్తో స్టార్ట్ చేయడం వల్ల నాకు తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ అలా అయితే డ్రాయింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని తీసేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్లో తీయాలి. ఫ్రంట్ పొడవు పట్టి కాజు పట్టి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా చెక్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే బాగా పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి ప్రతిదీ బ్లౌజ్ నుంచి తీసుకొని మెజర్మెంట్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ పొడవు వచ్చేసి నాకు పద్నాలుగు ఇంచులు అంటే ఖర్చులతో కలిపి ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి గాజా పట్టి సైడ్ ఎంత ఉంది చూసుకోవాలి. ఇంకా ఈ ఫ్రంట్ గురించి అయితే నేనేం వివరంగా చెప్పట్లేదండి, ఎందుకంటే నేను నైట్ టైంలో వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది. చూడండి, ముందు నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులకు రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను. డాట్స్ వచ్చేసి రెండున్నరకి ఒక ఇంచు టూ ఇంచుల గ్యాప్తో వేసేసుకోవాలి. రెండున్నరకి ఒక డాట్ పెట్టేసుకొని రెండు ఇంచుల గ్యాప్తో ఫ్రంట్ డాట్ అనేది వేసుకోవాలన్నమాట. వయసుల వారీగా వేసుకోవాలి. చిన్న వాళ్ళైతే కొంచెం షార్ప్గా ఉండాలి, కొంచెం మీడియం సైజ్ వాళ్ళైతే అద్దిపోయినట్టు ఉండాలన్నమాట. ముసలిళ్ళకి అసలు వేసినా వేయకపోయినా ఒకటే అలా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే అన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ క్లియర్గా కావాలంటే ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఇంకా నేను లేట్ నైట్ వరకు మేల్కొండి వాయిస్ ఇవ్వడం వల్ల బాగా నిద్ర వచ్చేస్తుంది. నిద్రమోహంతో ఇస్తున్నాను నేను. నిన్నటి వీడియోలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఇంకా చూసే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ డాట్స్ కూడా వేసేసి కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా నేను ఫ్రంట్ గురించి అయితే వివరించలేదండి, ఇంకా నా వల్ల అవ్వట్లేదు ఇంకా, అందుకని చెప్పేసి ఫ్రంట్ గురించి కావాలంటే చాలా వీడియోలు ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను, మంచి వీడియోతో. ఇప్పుడైతే టైము పని ఒత్తిడి వల్ల నేను ఎలా పడితే అలా మాట్లాడేస్తాను అనమాట. నాకు తర్వాత అర్థమైంది, ఇంకా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకు క్రాస్ పట్టీలు ఎంత పడతాయో అంత తీసేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. నాకు కింది వైపున కొంచెం సైడ్ వైపున ఎక్కువగా అనిపించి ఇంకొంచెం ఒక పావించి అలా తీసేసాను, ఎందుకంటే క్రాస్ బెల్ట్ రావాలి కదా నీట్గా, అందుకని తీసేసి ఇదైతే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.